ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్లో the richest C Ms in our India అనే విషయాన్ని ఈరోజు చెప్పబోతున్నాను. మరి టాప్ ఫైవ్ ముఖ్యమంత్రుల వివరాలు అయితే ఈరోజు మీకు అందించబోతున్నాను. మరి ఐదవ స్థానంలో ఎన్ రంగస్వామి గారు, మరి కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి పుదుచ్చేరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఈయన ప్రాపర్టీ ఆస్తుల వివరాలు ముప్పై ఆరు కోట్లు. మరి నాలుగవ స్థానంలో నెఫ్యూ రియో, నాగాలాండ్ ముఖ్యమంత్రి వర్యులు. మరి ఈయన ఆస్తి నలభై ఆరు కోట్లు ఉన్నట్టు తెలుస్తుంది. మరి మూడో స్థానంలో మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య గారు యాభై ఒకటి కోట్లతో మూడో స్థానంలో ఉన్నారు. మరి రెండవ స్థానంలో మన ప్రేమ కందు గారు, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు. ఈయన ఆస్తి మూడు వందల ముప్పై రెండు కోట్లు ఉన్నట్టు తెలుస్తుంది. మరి నెంబర్ వన్ అని ఎవరు అని ఎదురు చూస్తున్నారా? అయితే నెంబర్ వన్ ప్లేస్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లతో అగ్రస్థానంలో ఉన్నారు. మరి మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రేవంత్ రెడ్డి గారు, మరి ఆయన ఆస్తి ముప్పై కోట్లు. మరి అతి తక్కువ ధనవంతుల లిస్టులో, ముఖ్యమంత్రుల లిస్టులో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి వర్యులు బెహన్ శ్రీ మమతా బెనర్జీ గారు పదిహేను లక్షలతో తక్కువ ప్రాపర్టీ కల ముఖ్యమంత్రుల్లో ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపించినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.